హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఇక వీడియోలోకి వెళ్ళే కన్నా ముందు ప్లీజ్ అండి, నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. గీత మా అందాల వదిన. ఎంత చూసినా తరగని అందం ఆమెది. ఇద్దరు పిల్లల తల్లి అయినా బింకం సడలని ఒళ్ళుతో ఉంటుంది. ఇక కథలోకి వెళ్తే మా వదిన ఇంట్లో అత్తయ్య, వదిన, చెల్లెలు మాత్రమే ఉంటారు. మామయ్య బిజినెస్ టూర్ తిరుగుతూ ఉంటాడు. మా అత్తయ్య కూడా చాలా బాగుంటుంది. ఒకరోజు వదినని వాళ్ళ ఇంటి దగ్గర దింపి రమ్మని అన్నయ్య చెబితే వెళ్ళవలసి వచ్చింది. ఇంటికి వెళ్ళేసరికి సాయంత్రం అయింది. అత్తయ్య నైటీ వేసుకుని ఉంది. చాలా అందంగా కనిపిస్తుంది. భోజనాలు అయ్యాక అరుగు మీద కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నాము. అత్తయ్య పాలు తీసుకురావడానికి లోపలికి వెళ్ళింది. ఇంతలో కరెంటు పోయింది. ఏంది అయితే అది అయ్యిందని వదిన చెయ్యి పట్టుకున్నాను. ఏమైంది అని అడిగింది. చేతి గట్టిగా నొక్కితే వదిలేశాను. కాసేపటికి కరెంటు వచ్చింది. వదిన కళ్ళల్లో చూశాను. తన కళ్ళు ఎర్రబడే ఉన్నాయి. పాలు రాగానే తాగేసి మళ్ళీ కబుర్లు చెప్పుకున్నాము. అత్తయ్య నాకు నిద్ర వస్తుందని లోపలికి వెళ్ళిపోయింది. కాసేపటికి మళ్ళీ కరెంటు పోయింది. ఈసారి నడుము మీద చేతి వేశాను. తను ఏమీ అనలేదు. నేను చొరవ తీసుకొని నెక్స్ట్ మళ్ళా వాటిపైన చెయ్యి వేశాను. కాసేపటికి ఏమైంది తెలీదు, వదిన నా బుజ్జిగాడి మీద చెయ్యి వేసింది. నేను అలా తన మీద చెయ్యి వేస్తూ ఉన్నాను. తాను చిన్నగా మూలుగుతూ ఉంది. వదిన, నా బంగారు వదిన, బెడ్రూమ్లోకి వెళ్దామా అని గోముగా అడిగాను. తాను చెవి చిన్నగా ఓకే అన్నది. చప్పుడు చేయకుండా గదిలోకి దూరాము. కరెంటు వచ్చింది. వదిన పాల బుగ్గల్లాంటి వాటిని చూసి నేను చాలా ఆశ్చర్యపోయాను. తాను సిగ్గుతో ఛీ పాడు పిల్లోడా అని నవ్వింది. నేను బెడ్ లైట్ వెలుతురులో తనని హగ్ చేసుకున్నాను. ఇంతలో తను కూడా నన్ను హగ్ చేసుకుంది. నువ్వు మా వలలో పడ్డావు అంటూ తన కుడి దాన్ని పట్టుకొని నేను గట్టిగా ప్రెస్ చేశాను. వదిన అడిగింది, నా మీద ఎన్నాళ్ళ నుంచి ఉంది కోరిక అని. నా సమాధానం రాకముందే నిన్ను చూస్తే నాకు కోరికలు బాగా వస్తాయి అని అత్తయ్య అంది. సడన్గా వెనక నుండి. ఇదేంటి రా బాబు అనుకున్నాను. తాను కూడా వచ్చి నాకు కూడా నువ్వంటే బాగా అది ఉంది అల్లుడు అని నాతో అంది. ఇదేంటి డబల్ ధమాకా అనుకున్నాను. ఇంకా వాళ్ళిద్దరూ నన్ను ఎక్కడ పడితే అక్కడ ముట్టుకుంటూ ఉన్నారు. ఇక చాలు ఆపండి అన్నాను. ఇంకా నాకు నొప్పి వస్తుంది అన్నాను. పక్క ముందుగా అత్తయ్యతో ఆ పని కానిస్తున్నాను. వదిన అలా నవ్వుతూ ఉంది. ఇంకా నాకేం అర్థం అవ్వట్లేదు తను ఎందుకు నవ్వుతుందో. వదిన ఎందుకు అలా నవ్వుతున్నావు అని అడిగాను. దానికి వదిన నోట్లో నుంచి మాట రావట్లేదు, ఏం భయపడుతూ చేస్తున్నావు అని వదిన అంటుంది. లేదు వదిన, నేను చాలా హ్యాపీగానే ఉన్నాను అని అన్నా. అత్తయ్యని గట్టిగా 2-3 ఊపులు ఊపేశాను. ఇంకా చాలురా, నా వల్ల కాదు, ఇక చాలు అని అత్తయ్య అంది. ఇంకా అత్తయ్య వాళ్ళ రూమ్కి వెళ్ళిపోయింది. నెక్స్ట్ వదిన వంతు. ఇంకా వదిననే మాత్రం వదిలేదు లేదు అనుకున్నాను. వదిన ఏం చేస్తావో చూడు, నీ ప్రతాపం మాత్రం మొత్తం చూపించాల్సిందే అన్నది. నీకు తగ్గకుండా ఏమాత్రం తగ్గకుండా చూసుకుంటాను వదిన, నువ్వు ఆ విషయంలో బాధపడకు అని అన్నాను. ఇంకా ఆ పని కానిచ్చాము. వదిన చాలా అందంగా ఉంది. వదిన వంపుల గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఇంకా వదినని ఊపు ఊపించేశాను. వదిన ఇంకా చాలురా అనే వరకు నేను వదినను అలా ఆడిస్తూనే ఉన్నాను. వదిన మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అయింది. దాంతోపాటు నేను కూడా, నాకు డబల్ ధమాకా కాబట్టి ఇంకా హ్యాపీగా ఉన్నాను నేను. వదిన నువ్వు ప్రతాపం చూపించరా అని నన్ను ఎంకరేజ్ చేస్తూనే ఉంది. దానికి తగ్గట్టే నేను వదినకు నా ప్రతాపము మొత్తం చూపించేశాను. అలా ఆ రోజు నైట్ మొత్తం అంతా కానిచ్చేసాము. వదిన thanks మరిది గారు అని నాకు చెప్పింది. ఇంకా ఆ నెక్స్ట్ డే కూడా అలాగే అక్కడే ఉండిపోయి ఇద్దరితో ఆట ఆడేశాను. అలా తర్వాత నెక్స్ట్ నేను వెళ్ళిపోయాను. ఇక కుదిరినప్పుడల్లా ఆ పని కానిస్తూనే ఉన్నాను. ఇది ఫ్రెండ్స్ స్టోరీ. ఈ స్టోరీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అండి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.